అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. శరన్నవరాత్రులు ప్రారంభమైనాయి. బెజవాడ దుర్గమ్మను దర్శించుకోవడానికి పూజలు రెండు కళ్ళు చాలవు. అసలు దుర్గా అనే పేరుకు అర్థం ఏంటో మీకు తెలుసా? దుర్గా అనే పేరుకు అర్థం దగ్గరకు తీసుకోవటం. అజేయమైనది ఆ తల్లి. ఆమె శక్తిని ఎవరు ఊహించుకోలేరు. దుర్గాదేవి అనుగ్రహం పొందిన వారు ప్రత్యేకమైన వారుగా సమాజంలో గుర్తించబడతారు. వారు చాలా అసాధారణమైన శక్తులు కలిగి ఉంటారు. దుర్గాదేవి మనతో ఉందనే సంకేతాలు ఏంటో మీకు తెలుసా? ఆమె వాహనాలు దేనికి ప్రతీకో, ఆమె ధరించే ఆయుధాలు ఏంటి అంటే ప్రతి చేతిలోనే ఒక ఆయుధాన్ని ధరిస్తుంది ఆ తల్లి. ఆమె రూపాలు ఏమిటి? ఆమె ఆశ్రయించిన వ్యక్తుల కలలో తల్లి ఏం చెప్తుంది? దుర్గమ్మ శరన్నవరాత్రుల రోజుల్లో ఏ రోజు ఏ రూపంలో ఎలా దర్శనమిస్తుంది? ప్రతి రూపానికి ఉన్న శక్తి ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. మొదటగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దుర్గాదేవి వాహనాలు. నవరాత్రుల సమయంలో దుర్గాదేవి వివిధ వాహనాలపై వస్తూ ఉంటుంది. ఇది ఆ సంవత్సరం వాతావరణం, రాజకీయ పరిస్థితులు మరియు సమాజంపై ప్రభావం చూపుతూ ఉంటుంది. మొదటిగా సింహం. సింహం శక్తికి, ధైర్యానికి ప్రతీక. మరియు పులి దుర్గాదేవి యొక్క శక్తిని సూచించేదే పులి వాహనం. ఇక దుర్గాదేవి ఆయుధాలు చూద్దాం. దుర్గాదేవి అనేక చేతులతో ఉంటుంది. ప్రతి చేతిలో వేర్వేరు ఆయుధాలను ధరిస్తుంది. ఆ ఆయుధాలు దైవిక శక్తి మరియు దుష్ట శక్తులను సంహరించడానికి సంకేతాలు. ఒక చేత్తో చక్రం, ధర్మాన్ని సత్యాన్ని సూచించేదే చక్రం. మరో చేత్తో ఖడ్గం, జ్ఞానానికి దుష్టత్వానికి వ్యతిరేకంగా పోరాటానికే ఇది సంకేతం. మరో చేతిలో త్రిశూలం, సత్వ రజో తమో గుణాలను నాశనం చేసేదే ఈ ఆయుధం. దుర్గాదేవి రూపాలు చూద్దాం. దుర్గాదేవి అనేక రూపాలను కలిగి ఉంటుంది. నవరాత్రుల్లో ఒక్కో రూపంలో ఆరాధిస్తారు. వారినే నవదుర్గలు అంటారు. మొదటిగా శైలపుత్రి రూపం. శైలపుత్రి రూపంలో హిమాలయ పర్వతాల మధ్యన శాంతంగా నిలబడి ఉంటుంది తల్లి. రెండవది బ్రహ్మచారిణి రూపం. ఈ రూపంలో జపమాలతో మరియు కమండలంతో తపస్సు చేస్తూ మనకు దర్శనమిస్తారు. మూడవ రూపం అమ్మవారు చంద్రఘంటా రూపంలో ఉంటారు. గంటల శబ్దంతో దుష్టశక్తులను దూరం చేస్తూ ఉంటుంది ఆ తల్లి. తరువాత కూష్మాండ రూపం. బ్రహ్మాండాన్ని తన కాంతితో సృష్టిస్తుంది ఆ తల్లి దృశ్యం. స్కందమాత రూపం. తన కుమారుడు స్కందుని ఒడిలో పెట్టుకుని భక్తులకు దయచూపుతుంది తల్లి.
తరువాతది కాత్యాయని రూపం. ఖడ్గాన్ని పట్టుకుని రాక్షసులను సంహరించడానికి సిద్ధమవుతున్న తల్లి దృశ్యం. కాళరాత్రి రూపం. ఉగ్ర రూపంతో రాత్రిని చీల్చి చీకటిని సంహరించే దృశ్యం. మహాగౌరీ రూపం. పవిత్రతతో మెరిసే తెల్లని వస్త్రాలతో సుందరంగా నిలబడి ఉంటుంది ఆ దుర్గామాత మహాగౌరీ రూపంలో. సిద్ధిదాత్రి రూపం. భక్తులకు వరాలు అందజేస్తూ శాంతియుతమైన రూపంలో కనిపించేదే తల్లి సిద్ధిదాత్రి రూపం. దుర్గాదేవి అనుగ్రహం పొందిన వారు కలలో ఈ ప్రత్యేకమైన అమ్మవారి రూపాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ సంకేతాలు వస్తాయి. ఈ సంకేతాలు వారికి తల్లి యొక్క ఆశీస్సులు మెండుగా ఉన్నాయని చెప్పాలి. చూశారు కదండి దుర్గాదేవి యొక్క నవదుర్గ రూపాలు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.